పాస్టర్ సునీల్ కుమార్ గారు మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడుతున్నా. నమస్తే, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ ఏర్పాట్లకు సంబంధించి?
మీడియా కూడా అన్న కొంచెం ప్లీజ్ టైం అయిపోతుంది.
ఈరోజు రా కదలిరా అనేటువంటి ఒక పిలుపుతోనే లక్షలాది మంది ఈరోజు జనాభా నెల్లూరు జిల్లాలో కదిలిన పరిస్థితి మీరు చూస్తున్నారు.
మీడియా వాళ్ళు కూడా కొంచెం స్టేజ్ క్లియర్ చేయండి అన్న. అక్కడ వాలంటీర్స్ ఎవరైతే స్టార్టింగ్ పాయింట్ లో ఉన్నారో సెక్యూరిటీ కానీ వాలంటీర్స్ కానీ వచ్చిన వాళ్ళందరినీ కూడా ఫ్రంట్ నుంచి తీసేసుకుంటారండి.
దాదాపు ఒకటిన్నర లక్ష పైచీలకు ఇక్కడ ప్రజలు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చూసేదానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాన్ని వినేదానికి ప్రజలందరూ కూడా ఉన్నారు.
ముందుకు పంపించండి అందరూ కూడా పబ్లిక్ ని.
ప్రజల్లో మార్పు మొదలైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అవడం ఖాయం.
వాలంటీర్స్ పది మంది ఉంటే అక్కడ చైర్స్ తీసుకోండి, ముందు ముందు పార్కులో
ఈ యొక్క రా కదిలిరా కార్యక్రమం పెద్దలు నారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది.
అక్కడ చైర్స్ ఒక పది చైర్స్ తీసుకోండి మీడియా ప్రాంతంలో.
టౌన్ నుంచి దాదాపు ఇరవై ఐదు వేల మందిని ఇక్కడ సమీకరిస్తున్నామని చెప్పి తెలుస్తుంది. మొత్తం మీద ఒకటిన్నర లక్ష మంది జనాలు ఈ raa kadali raa meeting వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సార్ నమస్తే, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్ ఇక్కడ ఇంత పెద్ద భారీ ఎత్తున ఈ raa kadali raa program ఏర్పాటు చేయడం?
నెల్లూరు జిల్లాలో ఇంతవరకు గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఒక భారీ బహిరంగ సభ ఈరోజు జరగబోతోంది. ఈ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రహ్మాండమైన సందేశం ఇవ్వనున్నారు. గత ఐదు సంవత్సరాల ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్న బాధలు, వేదనలు, వేధింపులకు ఒక పరిష్కారం చూపించడానికి, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఒక స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి జిల్లా ప్రజానీకానికి వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది, ఏ విధమైన అరాచకం జరిగింది, ఏ విధమైన అవినీతి జరిగింది అనేది ఈ ఈ జిల్లా ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా వివరించడం జరుగుతుంది. అంతేకాక మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేపడతామని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ సమావేశం ద్వారా స్పష్టమైన సందేశాన్ని ఇవ్వనున్నారు.
అదేవిధంగా అనురాధ గారు మనతో ఉన్నారు, ఒకసారి తెలుస్తుంది. మేడం, ఇంత పెద్ద భారీ ఎత్తున సభ ప్రాంగణం ఏర్పాట్లు జరుగుతున్నాయి, అయితే జరగబోతుంది, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం వేస్తుంది. ప్రజల్లో ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఏ విధమైన బాధలు పడ్డారు, ఏ విధమైన ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, దాన్ని ఎదురొల్లి పోరాడడానికి మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రా కదలిరా అంటే ఈ పిలుపే ఒక తెలియకుండా బాడీలో ఒక ఇదిని పెంచుతుంది.
వాలంటీర్స్ విజ్ఞప్తి, దయచేసి మహిళలందరినీ ముందు ఉండే గ్యాలరీ గ్యాలరీలోకి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎందుకంటే ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చి మద్దతు పలకడం, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడం జరుగుతుంది.
అదేవిధంగా మహిళలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి, దయచేసి ముందు వైపు వచ్చి కుర్చీలో కూర్చోవలసిందిగా మీ అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రతి జిల్లాలో జరుగుతున్న పార్లమెంట్స్, అన్ని పార్లమెంట్స్లో చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం అన్నీ కూడా సక్సెస్ అయినాయి. అన్నిటికి మించి నెల్లూరు నగరంలో నారాయణ గారి మంత్రి, మాజీ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో, మిగతా శాసనసభ్యులు అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. తప్పకుండా ఈ కార్యక్రమంతో పాటు రేపు రాబోయే రెండు నెలల తర్వాత ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అవుతారు. ఇక్కడ కూడా జిల్లాలో కూడా పదికి పది సీట్లు గెలిచి చంద్రబాబు నాయుడు గారికి మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.
సో ఎక్స్ మేయర్ భానుశ్రీ గారు మనతో ఉన్నారు, ఒకసారి తెలుసుకుందాం. మేడం నమస్తే. raa kadali raa ప్రోగ్రాన్ని మన నెల్లూరులో ఎంత దిగ్విజయంగా ప్రారంభించున్నారు, మరి ఎలా మేడం దీనికి ఎలా ఏ విధంగా స్పందిస్తున్నారు మీరు?
చాలా ఆనందంగా ఉందండి. raa kadali raa కార్యక్రమం సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరుకి రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే మనందరం కూడా గత ఐదు సంవత్సరాల నుండి ఒక రాక్షస రాజ్యాన్ని చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో. ఆ రాక్షస రాజ్యం పోయి ఈరోజు ఒక మంచి డెమోక్రసీని పరిడివిల్లే సమయం ఆసన్నమైందని అనిపిస్తుంది మాకు. ప్రజాస్వామ్యం ఈరోజు మళ్ళీ కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వతంత్రం, ఏదైనా సరే చేసే చేసే స్వతంత్రం. గత ఐదేళ్లుగా అందరూ కూడా స్వాతంత్రాన్ని కోల్పోయి బిక్కు బిక్కుమంటూ భయం కబంధ హస్తాలు బతుకుతున్నారు. ఈరోజు ఆ కబంధ హస్తాల్ని తెంచుకొని ఈరోజు స్వతంత్రంగా అందరూ కూడా ఊపిరి పీల్చుకునే సమయం దగ్గర పడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆడ మగ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఈ సభకి రావడం జరుగుతుంది. ఈ సభ చాలా దిగ్విజయంగా జరుగుతుందని, రాబోయే ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండి యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పి కలుగు కలుగు కలుగుతాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి నేను ఆనంద అభిప్రాయపడుతున్నానండి.
రాజానాయుడు అన్న మనతో ఉన్నారు, ఒకసారి అంతో తెలుసుకుందాం. సార్ నమస్తే. raa kadali raa ప్రోగ్రాన్ని ఎంత దిగ్విజయంగా ఇక్కడ చూడడం ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు raa kadali raa అనే ప్రోగ్రామాన్ని ఇవాళ నెల్లూరులో ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా పదిహేను రోజుల లోపల రాష్ట్రం మొత్తం తిరగాలనే ఒక ఉద్దేశంతో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దీని సంకేతం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ సైకో పాలన పోవాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి ప్రధాన నడవాలని, అది ఒక నారా చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుందని, ఈ రాష్ట్రానికి ఏదైతే రాజధాని లేకుండా చేశాడో అది ఆ ఒక రాజధాని మన నారా చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుందని, అదే ఆ రాజధాని అమరావతి అవుతుందని, అదే విధంగా పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవుతుందని, అదే పేద విద్యార్థులకు మంచి ఉద్యోగాలు వస్తాయని, ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం రెండు కూడా జరుగుతాయని ఈ ప్రజలందరూ కూడా ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. రేపు కరెక్ట్గా వంద రోజుల్లో జరిగే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపబోతున్నాడు. దానికోసం దేశంలో మొత్తం దేశం మొత్తంలో ఉన్న ప్రతి తెలుగువాడు కోరిక కూడా అదే, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరు చూస్తున్నారండి.